ఓ తాగుబోతోడే వాడు తాగే బార్ షాప్ గురించి చెప్తాడు. పలానా బార్ షాప్లో తక్కువ దొరుకుతుందిరా మందు అంటున్నాడు వాడు. ఒక వ్యభిచారి తన వ్యభిచారణ గురించి మాట్లాడుతుంది గొప్పగా. ఒక దొంగ వాడు దొంగతనం గురించి గొప్పగా చెప్పుకుంటున్నాడు తోటి దొంగకి. సినిమాలు సీరియల్ చూసేవారు వాటి గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నారు. వీటిల్లో ఏమైనా పరిశుద్ధత ఉందా? వీటిల్లో ఏమైనా నీతి ఉందా? వీటిల్లో ఏమైనా మంచితనం ఉందంటే ఏదీ లేదు. మరి వాళ్ళకే అంత రోషం కలిగి అంతగా వారు చెప్పడానికి ఇష్టపడుతుంటే, మరి నీవు నమ్ముకున్న దేవుడు పరిశుద్ధుడు, నువ్వు నడుస్తున్న మార్గం పరిశుద్ధమైన మార్గం, నువ్వు ఎంచుకున్న మార్గం పరిశుద్ధమైన మార్గం, నువ్వు వెళుతున్న స్థలం పరిశుద్ధమైన పరలోక పట్టణం అది. మరి పరిశుద్ధుడైన దేవుడి గురించి, పరిశుద్ధమైన మార్గాన్ని గురించి, నువ్వు వెళుతున్న ఆ పరిశుద్ధ పట్టణాన్ని గురించి, ఆ సంతోషకరమైన ఆ నిత్యమైనటువంటి ఆ పట్టణం గురించి ఎంతమందికి చెప్తున్నావు? నీ ఇంట్లో వాళ్ళకైనా చెప్తున్నావా దేవుడి గురించి? నీ పక్కింటి వాళ్ళకి చెప్తున్నావా? నీ బజార్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నావా? నీ గ్రామ ప్రజలకు చెప్తున్నావా? నీ సహ ఉద్యోగికి చెప్తున్నావా? నీ సహ వ్యాపారికి చెప్తున్నావా? నీతో కలిసి చదువుకుంటున్న తోటి విద్యార్థికి చెప్తున్నావా? నువ్వు ఎవరికి చెప్తున్నావు సువార్త? సువార్త ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది అని పరిశుద్ధాత్మ దేవుడు భక్తుడు రాయిస్తున్నాడు. అందుకని ముందుగా చెప్పాను, సంఘము భారం కలిగి ఉండాల. పట్టింపు లేకుండా, భారం లేకుండా, బాధ్యత లేకుండా సంఘం ఉంటే ఆ సంఘాన్ని బట్టి దేవుడికి సంతోషమే కలగదు. ఆ సంఘం అభివృద్ధిలోకి రాదు. ఆ సంఘాన్ని బట్టి దేవుడికి ఆనందం ఉండదు. ఆ సంఘానికి దేవుడు నిత్యత్వం ఇస్తాడన్న గ్యారంటీ కూడా లేదు. పరలోకంలో చేర్చుకుంటాడన్న గ్యారంటీ వారంటీ కూడా లేదు. ఎందుకంటే ఆయన సంతోషపడినప్పుడు నిన్ను బట్టి తన రాజ్యానికి ఎట్లా చేర్చుకుంటాడు?